చాలా సంతోషంగా ఉందండి, చాలా హ్యాపీ. ఎందుకంటే చాలా డబ్బులు సేవ్ అవుతాయి. మా లేడీస్ అందరి తరపున అయితే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ChandrababuNaidu గారికి, ముఖ్యమంత్రి గారికి. ఈ ఉచితమైనటువంటి బస్సు లేడీస్కి, ప్రత్యేకంగా లేడీస్కి ఫ్రీ బస్సు ఇచ్చినందుకు చాలా thank you.
మహిళలకు కూడా స్వాతంత్రం ఇచ్చేశారు బాబు గారు. చాలా సంతోషంగా ఉందండి. తల్లికి వందనం వచ్చినాయి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలకు వచ్చి రెండు గ్యాస్ సిలిండర్లకి డబ్బులు పడ్డాయి. మా మామయ్య గారికి పెన్షన్ వస్తుంది, మళ్ళీ మా ఆడపడుచుకి హ్యాండిక్యాప్ కింద పెన్షన్ వస్తుంది. చాలా బాగుందండి. విజన్ విన్న వ్యక్తి ChandrababuNaidu గారు అంటే డైనమిక్ లీడర్.
చాలా సంతోషంగా ఉందండి. స్త్రీలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్త్రీ శక్తి పథకం కూడా స్త్రీలకు మటుకు బాగా పనికొస్తుంది. ఎందుకంటే వ్యాపారం అయినా ఉద్యోగం చేసుకునే వాళ్ళకైనా బాగుంటది కదా. పథకాలు కానీ అభివృద్ధి కానీ బాగానే జరుగుతుంది, బాగుంది. కూటమి ప్రభుత్వం వచ్చినాక సంతోషంగా ఉంది అందరికీ.
లేడీస్ కి ఏమాత్రం ఇబ్బంది లేకుండా చాలా సేఫ్టీగా తీసుకెళ్లి అసలు తీసుకొస్తున్నారు. అనుకున్న ప్రయాణం సాఫీగా జరుగుతుంది. పూర్తిగా నమ్మకం అయితే ఉంది. ఆయన ఇప్పటి వరకు చేసిన దానికైతే మెనీ మెనీ thanks.
Bus గురించనే కాదు, పరిపాలన బాగుంది. కష్టంలో ఆదుకుంటున్నారు కదా, అది సంతోషం కదా. ఎంతో మంది పేద పిల్లలకి ఉపయోగపడుతుంది.